Welcome to MANATV. Kurnool జిల్లా ఎమ్మిగనూరులో దొంగలు రెచ్చిపోతున్నారు. 2 రోజుల క్రితం పట్టపగలే ఒక మహిళ ఇంట్లో చొరబడి 4 తులాల బంగారు ఆభరణాలు ఎత్తుకెళ్లిన ఘటన మరవకముందే ఎమ్మిగనూరు జాతరలో బొమ్మల అంగడి నిర్వహించే నిర్వాహకుడి అంగట్లో గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి దొంగతనానికి పాల్పడ్డారు. ప్రధాన కూడలిలో పనిచేయని సీసీ కెమెరాలు శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా బొమ్మల దుకాణం నిర్వహిస్తున్న సిద్దప్ప ఉండవెల్లి మండలం తెలంగాణ రాష్ట్రం నుండి గత 12 సంవత్సరాలుగా ఎమ్మిగనూరులో బొమ్మల దుకాణం నిర్వహిస్తున్నారు. శుక్రవారం ఉదయం జాతరలో దుకాణం నిర్వహించి రాత్రి సమయంలో దుకాణాన్ని మూసి ఉండటాన్ని గమనించిన దొంగలు రాత్రి సమయంలో సుమారు 25,000 నుండి 30,000 రూపాయల విలువ కలిగిన నగదు మరియు సామాగ్రి దొంగతనం చేశారు. బాధితులు పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేసినా పట్టించుకునే నాదుడే కరువయ్యారు.
120 అక్క, 120.
రెండు తీసుకున్నాం చూడు.
నా పేరు సిద్ధయ్య సార్. నేను 12 ఏళ్ళ నుంచి ఇక్కడ అంగడి చేస్తున్నా. ఏ సంవత్సరం అయితే ఇట్లా జరగలేదు. ఈ సంవత్సరం ఇట్లా జరిగింది. నేను కూడా అప్పు చేసి సరుకు తెచ్చుకొచ్చుకున్నా సార్. నాది చాలా బీద పరిస్థితి. 25,000 సరుకు 30,000 సరుకు దాకా పోయినాయి. డబ్బులు కూడా కొద్దిగా పోయినాయి, చిల్లర పైసలు కూడా పోయినాయి. దయచేసి ఎవరైనా తీసుకుంటే కూడా తీసుకొచ్చి ఇవ్వండి సార్. పోలీస్ సార్ వాళ్ళకు కూడా చెప్పినాను, వాళ్ళు కూడా ఎంత బిజీగా ఉన్నారో ఏమో, ఇంతవరకు అయితే అంగడి కాడికి కూడా రాలేదు. వచ్చి కనీసం ఏంది పరిస్థితి అని కూడా అడగలేదు. దయచేసి కాళ్ళు మొక్కుతా, నా సరుకు ఏముందో నా సరుకు తీసుకొచ్చి ఇవ్వాలి సార్. మీ కాళ్ళు మొక్కుతా సార్.